భగవాన్ శ్రీ Ramana maharishi Jeevitha charithra మరియు బోధనలు పుస్తక పఠనంలో, ఆత్మసాక్షాత్కారం పుస్తక పఠనంలో కొంతమంది భక్తుల యొక్క స్వీయ అనుభవాలు, వారికి కలిగిన ఆత్మసాక్షాత్కారం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మరి యొక్క భక్తుడు రాఘవాచారి అనే అతడిని గురించి తెలుసుకుందాం. ఈయన మహర్షిని చూడాలని వెళ్ళినప్పుడంతా కూడా ఎప్పుడూ ఒక పెద్ద గుంపు ఉండడంతో, ఏమి ఇంత ఎక్కువ మంది ఉన్నారు కదా అలా అని మాట్లాడడానికి వెనకాడేవాడంట. ఒకనాడు మాత్రం మహర్షి గారిని కొన్ని ప్రశ్నలు అడగాలి అని అనుకున్నారు. అవేమంటే, అవి అతడు చెప్పిన మాటలేమంటే, మొదటి ప్రశ్న ఏమనుకో అన్నాడంటే, మహర్షిని ఏకాంతంగా కలుసుకోవడానికి కొంత సమయం ఇవ్వగలరా అనేది మొదటి ప్రశ్న. అలాగే రెండవ ప్రశ్న, నేను దివ్యజ్ఞాన సమాజ సభ్యుణ్ణి, ఆ సమాజం గురించి మీ అభిప్రాయం ఏమిటి? మూడవ ప్రశ్న, నేను అర్హుడిని అని మీకు తోస్తే మీ నిజ రూపాన్ని నాకు చూపగలరా? ఇలా మూడు ప్రశ్నలు మహర్షిని అడగాలని అనుకున్నారంట. అలా మొదటి ప్రశ్న ఏమంటే, ఏకాంతంగా కలుసుకోవడానికి సమయిస్తారా అని. అలా వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు స్వామి చుట్టూ 30 మంది దాకా ఉన్నారంట. కానీ ఈయన వెళ్ళిన తర్వాత వాళ్ళంతా వెళ్ళిపోయారట. అంటే ఇక్కడ మొదటి ప్రశ్నకు ఆయన అడగకుండానే సమాధానం దొరికింది. ఇంకా రెండవ ప్రశ్న, ఆయన నా చేతిలోని పుస్తకం గీతయేనా అని, నేను దివ్యజ్ఞాన సమాజ సభ్యుడినా అని సమాధానం ఈయన ఇవ్వకముందే అదే మంచి పని చేస్తోంది అని అన్నారు. అంటే నేను జవాబు చెప్పాను. నేను ఊహించుకున్న రెండవ ప్రశ్నకు కూడా ఆయనే సమాధానం ఇచ్చారు. ఇంకా మూడవది ఏమనుకున్నారంటే, నేను అర్హుడినైతే మీ నిజస్వరూపాన్ని నాకు చూపగలరా అని అనుకున్నారు. కానీ ఆ కోరిక అడుగుతూ ఉన్నారు. అరగంట తర్వాత ఆయన ఇలా అన్నాడంట, అర్జునుడికి కృష్ణుని యొక్క నిజస్వరూపం యొక్క దర్శనం కావాలని కోరిక కలిగింది, అలా మీ దర్శనం కూడా కావాలని కోరుతున్నాను అని అన్నాడు. నేను మీకు అర్హుడిని అని భావిస్తే నాకు ఆ దర్శనం ఇవ్వండి అని ఆ భక్తుడు రాఘవాచారి అడిగారట. అప్పుడు ఒక అరుగు మీద కూర్చొని ఉన్నారంట రమణులు. ఆయన వెనుక గోడ మీద దక్షిణామూర్తి బొమ్మ ఉందంట.
ఆయన మౌనంగా నా కళ్ళల్లోకి చూశారు. నేను కూడా వారి కళ్ళల్లోకి చూశాను. అప్పుడు ఆయన వెనుకనున్న దక్షిణామూర్తి చిత్తరువు నా కళ్ళ ముందు నుండి మాయమైపోయారు. నా కళ్ళ ఎదుట అంతా శూన్యమే, గోడ కూడా లేదు. మరి కొంతసేపటికి నా కళ్ళ ఎదుట మహర్షి ఆకారంలో, దక్షిణామూర్తి ఆకారంలో ఒక తెల్లని మేఘం ఏర్పడింది. రాఘవాచారి అతడి మాటల్లో ఏం చెప్పారంటే, ఇతడు వెళ్ళినప్పుడు మహర్షి ఒక అరుగు మీద కూర్చుని ఉన్నారు, వెనుక దక్షిణామూర్తి చిత్రం ఉంది. కానీ ఈయన వారిని చూసినప్పుడు వారు రమణులు ఈ రాఘవాచారి కళ్ళలేక సూటిగా చూస్తే రమణులు కానీ దక్షిణామూర్తి కానీ ఆ రెండు మాయమైపోయి తెల్లని గోడ మాత్రమే కనిపించిందట. కొంతసేపటికి దక్షిణామూర్తిలాగా రమణులలాగా తెల్లని మేఘాల రూపము ఏర్పడిందంట. వాళ్ళ యొక్క బాహ్యమైనటువంటి రూపాలు రేఖగా మాత్రమే కనబడ్డాయి. ఇంకా కళ్ళు, ముక్కు, ఇతర వివరాలు మెరుపు తీగలాగా ఆ రేఖల్లాగా ఏర్పడాయంట. ఇంకా కొంతసేపటికి ఆ రేఖలంతా కూడా చాలా పెద్దవవుతూ స్వామి యొక్క రూపము, దక్షిణామూర్తి రూపము ఒక నిర్భయనమైనటువంటి ఒక జ్యోతిలాగా, ఒక కాంతివంతంగా ప్రకాశించినాయంట. వెంటనే ఆయన కళ్ళు మూసేసుకున్నాడట. కొన్ని నిమిషాలు ఆగితే తర్వాత యథాప్రకారంగా దక్షిణామూర్తి కనిపించారంట. వారికి సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయారు. అంటే భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి ఎలా సాక్షాత్కారం పొంది కొంతసేపటికి కళ్ళు మూసుకునేలాగా భరింపలేనటువంటి కాంతి పుంజము కనిపించింది. అలాగా ఇక్కడ కూడా స్వామి యొక్క సాక్షాత్కారము ఆ రాఘవాచారికి కలిగింది అని తెలుస్తూ ఉంది. ఆయన ప్రభావము చాలా ప్రగాఢమైంది. నెల రోజుల వరకు కూడా వారి దగ్గరకు వెళ్ళలేకపోయాను. ఆ తరువాత వెళ్ళాను. వారు స్కందాశ్రమం ఎదుట నిలబడి ఉన్నారు. నేను ఒక మాసం క్రితం తమ వద్దకు వచ్చి మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను, దానికి కలిగిన అనుభవం ఇది అని అతడికి జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ అంటే ప్రత్యక్ష అనుభవం, కాంతిపుంజం కనిపించడము, ఒక మేఘం లాంటి ఆకారం కనిపించడము, యాదృచ్ఛికంగా ఏకాంతంగా కలుసుకోవాలంటే భక్తులంతా వెళ్ళిపోవడము, అతడి చేతిలో ఉన్నటువంటి పుస్తకాన్ని గురించి అడగడము, ఇవన్నీ కూడా ఈయన అడిగారట. దాని అంతరార్థం ఏమి అంటే, నా రూపాన్ని చూడాలనుకున్నావు కానీ నా అంతరార్థాన్ని చూశావు, ఆ అనుభవమే సత్యమేమో, నేను రూపరహితుడిని కదా, ఇక మిగిలిన మనోదృశ్యాలన్నీ నీ కల్పనలేమో, భగవద్గీత చదువుతూ ఉండడం యొక్క ప్రభావమేమో. గణపతి శాస్త్రికి కూడా ఇటువంటి అనుభవాలే కలిగాయి, ఆయనని సంప్రదించమన్నారు. అంటే ఇదివరకు చెప్పుకున్నటువంటి భక్తుడు గణపతి శాస్త్రిని కూడా మాట్లాడమన్నారు. ఇంకా నిజానికి శాస్త్రిని ఏమీ అడగలేదు. తర్వాత మహర్షి నాతో అన్నారు, నేను ఎవరో, చూసేది ఎవరో, ఆలోచించేది ఎవరో తెలుసుకో, దాని స్థానమేమిటో గ్రహించు అన్నారు. అంటే ఇక్కడ భగవాన్ కూడా నేను అనేది చెప్పడం లేదు. చూసేది ఎవరు అంటే ఈ రాఘవాచారి గారా, భగవానా, ఇంకా ఆలోచించేది ఎవరు, దాని గమ్యస్థానం, ఇవన్నీ కూడా ఒక అంతరార్థముతో మనం కూడా అర్థము చేసుకోలేమేమో, నాకు కూడా అర్థం కాలేదు, దాని స్థానం ఏమిటో గ్రహించు అన్నారు. అంటే భగవాన్ రమణుల యొక్క ఒక దివ్యమైనటువంటి సందేశము ఒక ఎక్స్పీరియన్స్ ద్వారా మాత్రమే, కేవలం మాటలు లేదు, పలుకు లేకుండా ఒక మనోదృశ్యం ద్వారా మాత్రమే దృగ్గోచరమవుతూ ఉంది.